హలో అండి, ఈరోజు ఎంతో టేస్టీ టేస్టీ చికెన్ లెగ్ పీసుల్ని మనం ఇంట్లోనే చాలా ఈజీగా ఎలా చేయాలో చూపిస్తాను. దీనికోసం నేను వన్ కిలో చికెన్ లెగ్ పీసెస్ని తీసుకున్నాను. లీషియస్ నుంచి తెప్పించాం అనమాట. తెప్పించి దీనిని మనం బాగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకొని దీన్ని ఒక బౌల్లో వేసుకోవాలన్నమాట. ఇదిగోండి, ఈ విధంగా బాగా మనం క్లీన్ చేసుకోవాలి. చేసుకొని ఇలాగ ఒక ఫోర్క్తో దీనికి ఇలా గంటలు పెట్టుకోవాలన్నమాట. మనం చాకుతో కానీ మనం కట్ చేసినట్టు చేసామంటే అది విడిపోతుంది. ఇలా ఫోర్క్తో గంటలు పెట్టుకుంటే సరిపోతుంది. దీంట్లో ఒక two spoons ginger garlic paste వేసుకోవాలి. టూ స్పూన్స్ కారపొడి వేసుకోవాలి. తర్వాత వన్ స్పూను పసుపు, తర్వాత రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. తర్వాత కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి. తర్వాత పెప్పర్ పౌడర్ వేసుకోవాలండి, కొంచెం అది ఎక్కువే పడుతుంది. తర్వాత ఇది కస్తూరి మేతి, దీన్ని వేసుకొని తర్వాత ఒక టూ స్పూన్స్ గరం మసాలా వేసుకోవాలి. వేసుకొని దాంట్లో ఒక ఫోర్ స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకోవాలి. ఇదే మంచి టేస్ట్ని ఇస్తుంది. తర్వాత ఇలాగా ఒక మనం కిలో చికెన్ లెగ్ పీసెస్ తీసుకున్నాం కదా, దగ్గర దగ్గర ఒక హాఫ్ కిలో పెరుగులా పడుతుంది. దీన్ని బాగా చిలకరించుకొని దాన్ని ఇందులో వేసుకోవాలన్నమాట. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా మొత్తం ఆ లెగ్ పీసెస్కి అంతా ఈ పేస్ట్ పట్టేటట్టు మనం కలుపుకోవాలి. తర్వాత లాస్ట్లో ఒక నిమ్మకాయని ఇలాగ పిండుకుంటే సరిపోతుంది. తర్వాత మనకి లెగ్ పీసెస్ మంచి కలర్లో రావడానికి కాశ్మీరీ చిల్లీ పౌడర్ని కొంచెం వేసుకోవాలి. ఇందులో ఇంకేం కలర్ ఏం వేయలేదు నేను, ఫుడ్ కలరు ఇంతే. ఇది వేసేసి ఒక వన్ అవరు మ్యారినేట్ చేసుకో. వన్ అవర్ తర్వాత ఒక ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఒక్కొక్క లెగ్ పీసెస్ని అలాగా ఆయిల్లోకి పెట్టేసుకోవాలి, అడ్జస్ట్ చేసుకోవాలి. అలాగా మనకి ప్యాన్కి ఎన్ని వీలుంటే అన్ని వరకు అడ్జస్ట్ చేసుకొని మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కుక్ చేసుకోవాలన్నమాట. స్టార్టింగ్లో కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకుని తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక హాఫ్ అన్ అవర్ వరకు మనం ఇలా తిప్పుతూ ఉంటే ఎంతో టేస్టీ టేస్టీ ఈజీ లెగ్ పీసులు రెడీ అయిపోయి చూసారా. అయితే మనం దీనికోసం ఎంతో కష్టమేమో తయారు చేయడం అనుకుంటాం, కానీ చాలా ఈజీగా తయారైపోయాయి కదా. చూడండి, అసలు ఎక్కడ ముక్క చెదరకుండా ఎంత నీట్గా వచ్చిందో. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయండి.